భోగి పండుగ శుభాకాంక్షలండి. ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి తలతానం చేసి కుంకుమ బొట్టు పెట్టుకుందామండి. నుదుటిని కూడా పెట్టుకోండి, లక్ష్మీదేవితో సమానం. హాయ్ అండి, నమస్తే. భోగి శుభాకాంక్షలు అందరికీ కూడా. కళ్ళాపు నీళ్ళు జల్లుకుని వాకిట్లో ముగ్గు అయితే వేసుకుందాం. ఈ విధంగా తామర పువ్వుతో లక్ష్మీదేవి ముగ్గు అయితే వేసుకుందామండి. తామర పువ్వు అంటే లక్ష్మీదేవి. ఇలా అయితే ముగ్గు వేసేసుకుందాము. స్టార్టింగ్ కొమ్మ అయితే వేసుకోండి, ఆ తర్వాత నెల ముగ్గు అయితే పెట్టుకోండి. కంపల్సరిగా ఈరోజు నెల ముగ్గు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పొద్దు పొద్దున్నే ఇలా అయితే మన వాకిట్లో ప్రతి ఇంటికాడ కూడా కళ్ళాపు నీళ్ళు జల్లుకుని ఇలా ముగ్గులు అయితే వేసుకుంటామండి. కలర్ కలర్లతో అది వేసుకుంటూ ఉంటాము. కానీ నేను ఏ కలరు వేయలేదండి. పిల్లలు ఉంటే కనుక మా ఇంటి దగ్గర వేసేవారు. పిల్లలందరూ కూడా దావణగిరిలో, బెంగళూరులో, హైదరాబాద్లో ఉన్నారు. మేమైతే ఏదో నార్మల్లో సాదా ముగ్గు అయితే వేసుకుంటున్నామండి. ఇది పూర్వకాలం నుంచి వచ్చింది ఈ ముగ్గు అయితే మనకి తెల్లటి ముగ్గు, సున్నం ముగ్గు, అలాగే బియ్య పిండి కలుపుకొని కొద్దిగా ఇసుక కలుపుకొని ఎలాగైతే ముగ్గు అయితే వేయటం అయితే స్టార్ట్ చేసేస్తానండి. నెల ముగ్గు మనం బాగా వేస్తే ఇంకా నాలుగు రోజులు వేసుకుంటాము ఈ నెల ముగ్గు, నెలవారీ ముగ్గు అండి ఇది. చూస్తున్నారు కదా, నెల పెట్టిన తర్వాత ఈ ముగ్గు అయితే ప్రతిరోజు వేసుకుంటూ ఉంటాము. ఆవు పేడ ఉంటే ఆవు పేడతో చల్లుకోండి కళ్ళాపు, లేకపోతే గేదె పేడతో చల్లుకోండి. మేము గేదె పేడతోనే చల్లేసుకున్నాము. మాకైతే ఆవులది లేవండి, గేదెలు ఉన్నాయి. ఎలా అయితే ముగ్గంతా కూడా పూర్తి చేసేస్తున్నాను. మెయిన్ సెంటర్లో కూడా కొమ్మలు అయితే వేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టానండి, వీడియో అయితే లాంగ్ అవుతుంది. ఇందులోనే భోగి మంట అన్నీ కూడా చూద్దామండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. మా ఫ్యామిలీ మొత్తం వీలైతే చూడండి ఫ్రెండ్స్. సరదా సరదాగా అందరం కూడా ఇలాగా భోగి పండుగ అయితే చేసేసుకుంటున్నాము ఈరోజు. పిల్లలు లేక సందడి అయితే లేదండి మా ఇంట్లోనే. ఆడపిల్లలు మగపిల్లలు ఉంటే కొంచెం బాగా సందడిగా ఉంటుంది. మా అబ్బాయి ఒక్కడే ఉన్నాడు. ఎలా అయితే అబ్బాయి అన్నా ఉన్నాడు కదా, కొంచెం సందడిగా ఉంది మాకు ఈరోజు. ఇలా అయితే మీతో ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటున్నాను. భోగి పండుగ మీరు కూడా ఎంతో వైభవంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఎలాగైతే మధ్యలో సెంటర్లో కూడా ఒక ఫ్లవర్ అయితే వేసేసుకుందాం. ముగ్గులు పెట్టుకుంటా ఎలాగైతే నాలుగు కబుర్లు అయితే చెప్పేసుకున్నామండి. ఇప్పుడు మనం చక్కగా భోగిమంట వేసే కాడ కూడా పద్మ ముగ్గు అయితే వేసుకుందాం. ఇక్కడే భోగిమంట వేస్తామండి. వీడియో ఎక్కడ కిప్ చేయకండి, మేము ఎలా వేస్తాము ఏంటి అన్నీ చూద్దరు కానీ. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇలా అయితే పద్మ ముగ్గు అయితే వేసేసాను.
ఇలా రెండు లేయర్లు అయితే వేసుకోండి, అందంగా ఉంటుంది. మీ దగ్గర కలర్స్ ఉంటే కనుక కంపల్సరీగా కలర్స్ వేసుకోండి. ఇంగ్లీష్లో సంక్రాంతి శుభాకాంక్షలను కూడా రాసుకోవచ్చు, హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా రాసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం మీద మాకైతే ఇంగ్లీష్ అది రాదు, ఇంకా ఏదో మా తృప్తి కొలది పూర్వకాలం నుంచి మేము ఇంతేనండి, సింపుల్గా ముగ్గు వేసేసుకుంటాం చక్కగా. ఇప్పుడు మనం పూజా సామాగ్రి అంతా తీసుకుందామండి. పువ్వులు, అలాగే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అన్నీ కూడా తీసుకోండి. అలాగే దీపారాధన కుందుల్లో ఇలాగా ఆవు నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోతే కనుక కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చండి. పాలు, సున్నుండలు, మామిడి ఆకులు ఇలా కట్టేసుకోండి. ఎప్పుడూ కూడా భోగి పండుగ రోజు కంపల్సరిగా పూజ అయితే చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎంతో మంచి జరుగుతుంది. ఆ స్వామివారికి మనం చేసుకున్న దాంట్లోదే కొద్దిగా ప్రసాదం కింద అయితే పెట్టుకుని ఇలా దీపారాధన అయితే చేసేసుకుందామండి. స్టార్ట్ చేశాను. ఎలాగైతే పూజ అయితేనే ఫస్ట్ తీర్థం తీసేసుకోండి. శుభ్రంగా చేయి తుడుచుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ కూడా ఫస్ట్ విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకోండి. ఈ లోపల మా తోటికోళ్ళు అయితే సున్నుండలు అయితే తెచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఆ తను తెచ్చింది కూడా ఒకటి ప్రసాదం కింద అయితే స్వామివారికి పెట్టేశాను. ఇలాగా పువ్వులు ప్రతి దేవుడికి కూడా పువ్వులు అలంకరణ అయితే చేయండి. పువ్వులు లక్ష్మీదేవితో సమానం. ప్రతిరోజు కూడా మన తలలోనే పువ్వు పెట్టుకోవాలండి. అలాగే దేవుడి కాడ కూడా నాలుగు పువ్వులైనా సరే వేసుకుని దండం పెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా వీలవ్వకపోతే మీరు ఎప్పుడు స్నానం చేస్తే అప్పుడే నమస్కారం అయితే చేసుకుంటూ ఉండండి తప్పనిసరిగా. ఇలా మొత్తం మీద పువ్వులన్నీ అలంకరణ కూడా అయిపోయినాయి. చక్కగా స్వామివారికి నేను రాముల వారి ఫోటో, వెంకన్నబాబు ఫోటో, సత్యనారాయణమూర్తి ఫోటో, ఇలా దత్తాత్రేయుని ఫోటో వీలైనంత మట్టుకి నా చిన్న మందిరంలో ఇలా అయితే నేను పెట్టుకుంటానండి. పెట్టుకుని ఇలా ప్రసాదం మీద అయితే తీర్థం ఇచ్చేసి ఒకసారి సమర్పయామి అనుకుని అగరబత్తీలు అయితే తీసుకుని ఇలా అగరబత్తీలు కూడా వెలిగించేసుకుంటున్నాను. స్వామివారికి అయితే పొగ అయితే చూపించేద్దామండి. ఇప్పుడు ఈరోజు మనం భోగి పండుగ కదా, ఎంతో తృప్తిగా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే లాంగ్ వీడియో ఉంది, ఫాస్ట్గా పెట్టాలని పెడుతున్నానండి. మూడు నేత్రాలు కాయ కంపల్సరీగా కొట్టుకోండి ఫ్రెండ్స్, ఎంతో మంచి జరుగుతుంది. ఇలా అయితే కుంకుమ పెట్టేసుకొని కొద్దిగా ప్రసాదం వేసుకుని అలాగా సైడ్లను అయితే పెట్టేసుకోండి. నా చిన్ని మందిరంలో నేను ఇలా అయితే స్వామివారికి పూజ అయితే చేసుకుంటూ ఉంటానండి. మీకు కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు హారతి అయితే ఇచ్చేసుకుందాము. కొబ్బరికాయ కొట్టిన వెంటనే హారతి అయితే ఇవ్వండి. హారతి చాలా మంచిది, మనం కూడా తీసుకుందాము. అలాగే మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. మనకి ఈ పూజ పూర్తవుతేనే మనకి తృప్తిగా ఉంటుందండి ఆడవాళ్ళకి ప్రతిరోజు కూడా.
చూస్తున్నారు కదా, ఇలాగైతే మూడు సార్లు అయితే తిరిగేసి నమస్కారం అయితే చేసుకోండి మోకాళ్ళ మీద. తప్పులు ఏమన్నా ఉంటే మన్నించమని స్వామివారిని అయితే అడగండి ఫ్రెండ్స్. ఒక తల్లోని పువ్వు కూడా పెట్టుకోండి. అలాగే మనం ఇప్పుడు భోగిమంటకు అయితే వెళ్ళిపోదామండి. మావయ్య గారు అయితే భోగిమంట అయితే స్టార్ట్ చేసేసారు. ఈ విధంగా చూస్తున్నారు కదా, మావయ్య గారు పొద్దు పొద్దున్నే లెగిసి ఇలా స్నానం చేసేసి భోగిమంట అయితే వేస్తారండి కంపల్సరీగా. మావయ్య గారు వేసిన తర్వాత ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళం అందరం కూడా వెళ్ళి వేస్తూ ఉంటాము. చూస్తున్నారు కదా, అత్తయ్య గారు అయితే భోగి పిడకలన్నీ తెచ్చి ఇస్తూ ఉంటారు. మేమందరం కూడా చక్కగా వేసుకుంటామండి. ఇలా మావయ్య గారు కూడా ఒక దండ అయితే వేసుకుంటున్నారు. ఇలా దండలు గుచ్చేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటాము. ఆవు పేడ గోగు పిడకలండి. మా తోటికోళ్ళు మా మరిది గారు కూడా వేసేసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా భోగిమంట వేసుకుని భోగి పిడకలు వేసుకోండి కంపల్సరీగా. ఆవు పేడ భోగి పిడకలు ఈ పొగ పీల్చినా కూడా మనకి హెల్త్కి అయితే చాలా మంచిదండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా భోగిమంట అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను నేను కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఫస్ట్ స్టార్టింగ్ అయితే భోగి పిడకలు వేసుకొని అలాగే దండ కూడా వేసేసుకుందామండి. ఈ విధంగా దండలు కూడా గుచ్చుకుని ప్రతి ఒక్కళ్ళం వీలైనంత మట్టుకు దండలు కూడా వేసేసుకుంటున్నాము. ఈ సంవత్సరం అయితే ఎక్కువ భోగి పిడకలు చేసుకున్నామండి. అలాగే చక్కగా ప్రతి ఒక్కళ్ళం కూడా దండలు అయితే వేసేసుకుంటున్నాము. ఫుల్గా పొగ వస్తుందండి. ఈ పొగ చాలా మంచిదండి, మన ఊరికి కూడా చాలా మంచిది. భోగి పిడకల పొగ అంటే ఆవు పేడతో తయారు చేసింది, ఎన్నో రోగాలకి మంచిదండి ఇది. ఈ విధంగా దండం పెట్టేసుకుని అక్కడ కుంకుమ బొట్టు పెట్టుకుని చక్కగా వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళం కూడా మా ఫ్యామిలీ మొత్తం కనిపిస్తామండి ఈ వీడియోలో అయితేని. మా చిన్న తోటికోళ్ళు ఇలా భోగి పిడకల దండ అయితే వేసేసుకుంటున్నారు చక్కగా. మా మరిది గారు కనవ భోగి పిడకలన్నీ తెచ్చి యాడ్ చేస్తున్నారండి బాండ్లీలోకి. ఈరోజు భోగి పండుగ కనులు విందుగా ఉందండి. మా ఇంట్లో అయితే చాలా సందడి సందడిగా అందరం కూడా భోగి పిడకల దండలు అయితే వేసేసుకుంటున్నాం. చూడండి, అందరం వేసిన తర్వాత ఎంత చక్కగా మండుతుందో. పొగ వచ్చి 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 చక్కగా మండేస్తుంది. ఇప్పుడు కనుల విందుగా ఉంది. అసలు చూసే కొలది చూడాలనిపిస్తుందండి నాకైతే.
దండలు ఎలా గుచ్చుతామో దగ్గరకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఎంత అందంగా ఉన్నాయి చూడండి. చాలా చక్కగా ప్రతి ఒక్కళ్ళం కూడా ఇంకా ఉన్నాయండి, ఇంకా వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, మిస్ అవ్వద్దు. మా అబ్బాయి అయితే వచ్చాడండి చూడండి ఫ్రెండ్స్. మా అబ్బాయి కూడా దండ అయితే వేసేసుకుంటున్నాడు భోగి మంటలో. ఇప్పుడు పొగ వస్తాం అయితే స్టార్ట్ చేస్తుందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు స్నానాలు చేసిన వాళ్ళందరూ వచ్చి ఇలా అయితే భోగి మంట అయితే వేసుకుంటూ ఉంటాము. మా అయ్యగారు అయితే అందరూ వచ్చే వరకు కూడా చక్కగా అక్కడే నుంచుని ప్రతి ఒక్కళ్ళకి చెబుతూ ఉంటున్నారు అలా ఇలా అని. దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుని ఇలా అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిదండి. ఇదేనండి మా ఇల్లు, మా మొక్కలు పచ్చని, మా బంతి మొక్కలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత పువ్వు ఉందో ఇంకాని, అసలు చాలా పసుపు కలర్లో చాలా బాగుంది. ఇంకా ఈ సంక్రాంతి దాకా ఉన్నాయంటే పువ్వులు గ్రేట్ అండి, చాలా చక్కగా పూస్తాయి. అలాగే మనం ఇప్పుడు సున్నుండలు కూడా వావ్ చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా భోగి మంట వేసిన తర్వాత సున్నుండి కంపల్సరీ స్టార్టింగ్ తినాలండి. ఏమి తినద్దు, టీ కానీ ఏమిని సున్నుండలే తినాలి. ఇప్పుడు మా బావగారు చూస్తున్నారు కదా, ఇంటికి మా మావయ్య గారి తర్వాత మా బావగారండి పెద్ద ఆయన, ఇలా భోగి మంట అయితే వేసేస్తున్నారు. మా బావగారి తర్వాత మా వారు రెండో ఆయనండి. చక్కగా ఈయన కూడా తలతానం చేసి భోగిమంట అయితే వేసేసుకుంటున్నారు. మా ఇంట్లో అందరం వేసుకున్నాము. అలాగే పిల్లలు ఒకటే మిస్ అయ్యారండి, అక్కడక్కడ ఉన్నారు వేరే ఊళ్ళో. అత్తయ్య గారు అయితే లాస్ట్ అండి, అన్ని పనులు పూర్తి చేసుకుని వచ్చి చక్కగా మొత్తం ఉన్న గోగిపిడకలన్నీ వేసుకుని మిగిలినవి ఇలా అయితే దండం పెట్టుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. అత్తయ్య గారితో పూర్తయిందండి. చక్కగా అందరం కూడా ఒక ఫోటో తీయించుకుందాం, అలాగే చిన్న షార్ట్ తీసుకుందామని ఎలాగైతే మొత్తం మీద నుంచున్నామండి. మామయ్య గారు అయితే ఇప్పుడు దాకా నుంచుని నుంచుని సాలైంది పాపం, ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. ఇప్పుడు మేమందరం కూడా ఇలా అయితే ఒక వీడియో అయితే తీయించేసుకుంటున్నాము. మేమందరం కూడా జోడీలు కొంచెం చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇలా అయితే నుంచున్నాం. మా ఫ్యామిలీ మొత్తం ఒకే ఫ్యామిలీ అండి, ఒకే ఇంట్లో ఉంటాం అందరం కూడాని. భోగి పండక్కి బాయ్ బాయ్ అండి. ఇప్పుడు మనం సున్నుండలు అయితే తినేద్దాము. సున్నుండలు అయితే శుభ్రంగా తయారు చేసేసుకున్నాము. సున్నుండ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి. నాకైతే చాలా సంతోషం సున్నుండ తినాలంటే. భోగి పండుగ తర్వాత సున్నుండలు కంపల్సరీ తినాలి. మా వారికి అయితే ఇచ్చేస్తానండి. నేను కూడా టేస్ట్ చేసేస్తున్నాను. వావ్, సూపర్ అండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మా అబ్బాయి మా అబ్బాయి కూడా ఇచ్చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, భోగి మంట వెయ్యగానే సున్నుండ తినాలి కంపల్సరీగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి కంపల్సరీగా. మనం వంకాయలు కూడా కాల్చేసుకున్నాము, పచ్చి పులుసు ఈరోజు అత్యవసరం అండి. ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.